ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ బడులు ఎందుకు కనుమరుగకుండా పోవటానికి కారణమయ్యేటట్లుగా ఉన్నాయి. బట్ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే హై స్కూల్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఎలిమెంటరీ స్కూల్లో వేస్తే ఈ హై స్కూల్ విద్య ఏమైపోవాలి? ఎలిమెంటరీ స్కూల్కి తగ్గట్టుగా ఎలిమెంటరీ స్కూల్స్ టీచర్స్ ఉన్నారు. సర్ప్లస్ టీచర్ని కూడా ఉన్న పోస్టుల్లోనే సర్దుబాటు చేయాలి. హై స్కూల్ టీచర్ని హై స్కూల్ టీచర్స్తోనే ఉంచాలి. అలాగే నూట పదిహేడు జీవోని రద్దు చేయాలి. అంతేకాకుండా సమాంతర మీడియాన్ని కొనసాగించాలి. సో గత ప్రభుత్వంలో మేము అనుభవించిన బాధలు మేము అనుభవించకూడదనే ఈ ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నాము. కానీ వీళ్ళు కూడా అలాగే చేస్తారు అంటే లోకేష్ అన్నకి ఇదే మేము చెప్తున్నాము, అన్న మేము మీతో సమానంగా కలిసి పనిచేస్తాం. ప్రభుత్వం అంటేనే ఉప ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అంటేనే ఉద్యోగులు, ఉద్యోగులు అంటేనే ప్రభుత్వం. అందరం కలిసి చేసుకుంటూ పోతేనే ఇలాంటి సమస్యలు మనకి రాకుండా ఉంటాయి. సో మాకున్నటువంటి ఈ డిమాండ్స్ అన్నీ కూడా సక్రమంగా నెరవేర్చి, అదే కాకుండా ఆన్లైన్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టి ఎక్కడ ఏ పోస్టులు ఉన్నాయో కూడా మాకు ఎవరికీ తెలియని పరిస్థితి. అన్నీ కోరుకోవద్దు అంటున్నారు, కానీ ట్రాన్స్ఫర్లు అంటున్నారు. ఏది ఎక్కడ ఏ పోస్ట్ ఉందో కూడా మాకు అర్థం కాని పరిస్థితి. సో ఇవన్నీ కూడా మాకు క్లియర్గా మా ప్రకారంగా మేమేమైతే అడుగుతున్నామో అవన్నీ కూడా మాకు చేసేటట్లుగా పిల్లలని, బడి పిల్లలని ఎటు కాకుండా చేసే పరిస్థితి మాకు రాకూడదు. మాకున్నటువంటి నాలెడ్జ్ని మా పిల్లలకి మేము అందించాలి. మ్యాక్సిమం మా ప్రయత్నాలు మేము అందరం చేస్తున్నాం. కానీ ఇలాంటి కండిషన్స్ పెట్టి ఇలాంటి సర్దుబాట్లు చేస్తే మాత్రం పిల్లలకి మేము తగినట్లుగా మేము న్యాయం చేయలేము. ఇది ఆలోచించాల్సిందిగా ప్రభుత్వానికి మేము మనవి చేసుకుంటున్నాం.
మేడం, మా ప్రభుత్వంలో ఎందుకు రోడ్డు ఎక్కారు?
సంతోషంగా ఉన్నామంటే అంటే ఫస్ట్ తారీఖున జీతాలు తీసుకుంటున్నాం, కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఏ ఉద్యోగి అయినా కానీ తను చేసేటటువంటి వృత్తిలో సాటిస్ఫాక్షన్గా ఉంటేనే. మాకేంటంటే పిఆర్సీ లేవు, డిఏ లేవు, పెళ్లికి వచ్చిన పిల్లలు ఉంటారు, వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు డిఏ బకాయిల కోసం. ఏదో కొంత ఉద్యోగస్తులుగా మేము అందరితోనూ కాంపిటీషన్ అయ్యి బయటకు వచ్చింది ఎందుకు అంటే ఏదో ఒకటి మాకు తేడా అనేది గుర్తింపు అనేది ఉంటుంది కాబట్టి వచ్చాము. సో అది కూడా ఈ రోజులు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులకి ఏమీ రాకుండా ఒక పిఆర్సీ రిలీజ్ చేయకుండా డిఏలు ఇవ్వకుండా ఈ రకంగా చేస్తే జీతం తీసుకుంటున్నాం, కానీ జీతం వరకు కాదుగా. ఇప్పుడు మారుతున్న వాటితో పాటు అన్నీ మారుతూ ఉంటాయి, అన్ని రేట్లు పెరుగుతూ ఉంటాయి, అన్నీ పెరుగుతూ ఉంటాయి. సో మాకు కూడా అలాంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మాకు అనిపిస్తుంది ఏదన్నా ఇల్లు కొనుక్కోవాలని, ఈఎంఐలు కట్టుకోవాలని, పిల్లల పెళ్ళిళ్ళు ఉంటాయి, పెద్దవాళ్ళు రిటైర్ అయిపోయింది, వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఇలా ఇబ్బంది పెట్టడున్నారు. ఇస్తాం, జీతం అయితే ఇస్తున్నారు, దానికి మేము కాదంటలేదు. కానీ మాకు రావాల్సిన బకాయిలు కూడా మాకు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అది కూడా తగినట్టు చర్య తీసుకోవాలండి.